హలో హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back our channel. ముందుగా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వీడియో మొత్తం చూసి మీకు నచ్చితే మాత్రమే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఏపీ ప్రజలందరికీ గుడ్ న్యూస్ తెలిపారని చెప్పవచ్చు. ఎందుకంటే ఎవరికైతే చాలామంది సొంత ఇల్లు లేక చాలామంది చాలా కష్టాలు, ఎన్నో బాడుగలు కడుతూ, అంటే సొంత ఊర్లో కూడా సొంత ఇల్లు లేక చాలామంది అయితే బాధపడుతూ ఉంటారు. అలాంటి వారందరికీ ఇది శుభవార్త అనే చెప్పవచ్చు. ఎందుకంటే నిన్న అంటే అఫీషియల్గా తెలిపారండి సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే. ఎవరికైతే ఇల్లు అనేది లేదో సర్వే ప్రకారం, అంటే గత ప్రభుత్వంలో కానీ ఇంకా ఇంతకుముందు కానీ ఎవరికైతే ఇల్లు రాలేదో వారందరికీ సర్వే చేసి, అంటే సచివాలయ సిబ్బంది ద్వారా సర్వే చేసి, అంటే ఎవరికైతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ ఎవరి దగ్గర ఉంటాయో, ఇంతకుముందు గత ప్రభుత్వంలో ఎవరికైతే రాలేదో వారందరికీ ఈ ప్రభుత్వంలో ఇల్లు అనేది ఖచ్చితంగా వస్తుంది. పట్టణ ప్రాంతంలో అయితే 2 సెంట్లు, అదే పల్లెటూరులో అయితే 3 సెంట్లు ఇంటి స్థలం ఇవ్వాలని శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారండి. అది అఫీషియల్గా అయితే తెలిపారు. సో కాబట్టి మీకు ఎవరికైతే ఇల్లు లేదో మీ దగ్గరలో ఉన్న సచివాలయ సిబ్బంది ద్వారా ఆ డాక్యుమెంట్స్ అనేది వెరిఫికేషన్ అయితే చేయించుకోండి. ఖచ్చితంగా మీకు ఇల్లు అనేది ఖచ్చితంగా వస్తుంది. ఇల్లు లేక చాలామంది అయితే చాలా ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు. వారందరికీ ఈ ప్రభుత్వంలో ఇల్లు అయితే వస్తుంది. గత ప్రభుత్వంలో పట్టణ ప్రాంతంలో అయితే 2 సెంట్లు, సారీ 1.5 సెంటు, పల్లెటూరులో అయితే 2 సెంట్ల స్థలం ఇచ్చేవారు. కానీ ఈ ప్రభుత్వంలో అలా కాదండి. పట్టణంలో ఉండేవారికి 2 సెంట్లు, పల్లెటూరులో ఉండేవారికి 3 సెంట్ల ఇంటి స్థలం అయితే ఇస్తున్నారు. అలాగే సీఎం ఆవాస్ యోజన కింద, సారీ, పిఎం ఆవాస్ యోజన కింద నరేంద్ర మోడీ గారు అయితే 2 లక్షల లోన్ ఇంటికి అయితే ఇస్తున్నారు. సో అది కూడా మీకు ఎవరికైతే ఇల్లు అనేది వస్తుందో ఆ లోన్ కూడా మీకు వస్తుందండి. సో ప్రభుత్వం నుంచి 2.5 లక్ష, అది కేంద్ర ప్రభుత్వం నుంచి 2 లక్షల, 4 లక్షల రూపాయలు అయితే ఇంటికైతే ఇవ్వడం జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఎవరికైతే ఇల్లు లేదో వారందరికీ ఇల్లు అనేది వస్తుందండి. డూప్లికేట్ డాక్యుమెంట్స్ అయితే చెల్లుబాటు కావండి.
ఎవరికైతే ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయి ఉండి మీ దగ్గరలో సచివాలయ సిబ్బందిలో వెరిఫికేషన్ చేయించుకోండి. ఖచ్చితంగా మీకు ఇల్లు అనేది వస్తుంది. అలాగే పెన్షన్ కూడా చాలామంది, అంటే నకిలీ పెన్షన్ అయితే చాలామంది పొందుతున్నారు. ఒంటరి మహిళ కింద కూడా చాలామంది అయితే పెన్షన్ పొందుతున్నారు. అటువంటి డూప్లికేట్ పెన్షన్స్ అంతా, బోగస్ పెన్షన్స్ అంతా తొలగించి పెన్షన్కి ఎవరైతే అర్హులో వారికి మాత్రమే పెన్షన్ వచ్చేటట్టు చేయాలని సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే ఆదేశించారు. సో కాబట్టి ఈ రెండు త్వర త్వరగా ఈ రెండు వెరిఫికేషన్ అనేది మీ ఇంటి దగ్గరికే, పల్లెటూరులో మీ ఇంటి దగ్గరికే వచ్చి వెరిఫికేషన్ అనేది జరుగుతుంది. ఖచ్చితంగా మీకు ఒకవేళ మీరు ఏదైనా డూప్లికేట్ డాక్యుమెంట్స్ కానీ ఇలా ఇస్తే అది ముందుగానే వాళ్ళకి సబ్మిట్ చేసి మేమైతే అనర్హులం అని చెప్పండి. లేకపోతే మీ మీద యాక్షన్ కూడా తీసుకుంటారు. ఎవరికైతే 50 ఏళ్ళు పైబడి ఉంటాయో, వారికి అన్ని అర్హతలు ఉంటాయో వారికి మాత్రమే ఇక నుంచి పెన్షన్ అనేది వస్తుంది. సచివాలయ సిబ్బంది ద్వారా ఒకటికి రెండు సార్లు వెరిఫికేషన్ అయితే జరుగుతుంది. సుమారు మన రాష్ట్రంలో 2 లక్షల బోగస్ పెన్షన్లు అనేది తొలగించడం అయితే జరుగుతుందండి. ఖచ్చితంగా పెన్షన్లు మరియు ఇల్లు ఈ 2 నెలల లోపల వెరిఫికేషన్ అనేది అయిపోయి మార్చికంతా, మార్చి లేదా ఏప్రిల్కంతా కొత్త పెన్షన్లు, ఇల్లు ఎవరికైతే లేదో వారికి ఇల్లు కట్టడం కూడా స్టార్ట్ అవుతాయి. ఏప్రిల్ లేదా మే నుండి అయితే ఖచ్చితంగా ఇది వర్క్ అనేది జరుగుతుందండి. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నా. నచ్చితే నా వీడియో మాత్రం తప్పకుండా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే తప్పకుండా చేయండి. ఇలాంటి వీడియోస్ మన ఛానల్లో అవైలబుల్లో ఉంటాయి. Thanks for watching.